సృష్టికర్తవైన యెహోవా, నీ చేతి పని అయిన నాపై ఎందుకింత ప్రేమ? మంటికి రూపమిచ్చినావు, మహిమలో స్థానమిచ్చినావు, నాలో నిన్ను చూసావు, చూసావు, నీలో నన్ను దాచావు. నిస్వార్థమైన నీ ప్రేమ మరణము కంటే బలమైనది నీ ప్రేమ.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? మరో పర్యాయం మనం ఇలాగున కలిసి దేవుని దైవవాక్యాన్ని ధ్యానం చేసే కృపాభాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమేన్. నేటి దిన వాక్య ధ్యానమై ఆదికాండము 27వ అధ్యాయం 44, 45, 46 వచనాలు చదువుకుందాం. 46వ వచనం, మరియు రిబ్కా ఇస్సాకుతో, హేతు కుమార్తెల వలన నా ప్రాణము విసిగినది, ఈ దేశరాండ్రైన హేతు కుమార్తెలతో వీరి వంటి ఒక దానిని యాకోబు పెండ్లి చేసుకొనిన ఎడల నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనమనెను. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు, కృపలో జ్ఞాపకం చేసుకోనండి, సహాయం చేయండి, మీ దివ్యమైన వాక్కుతో మాతో మాట్లాడండి, మమ్మును బలపరచండి, రాకడ కొరకు రాజ్యం కొరకు సిద్ధం చేయండి. తండ్రి, మీ కృపా బాహుళ్యము చొప్పున మీ దైవ స్వరాన్ని వినిపింపచేసి మీ సహాయ హస్తం తోడు దయచేయండి. అలాగుననే పలు ప్రాంతాలు వర్షపు నానా వరద బారి నుండి విడిపించబడుతూ నా తండ్రి అనేకుల సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. మీ దీవెన అనుగ్రహించండి. మీ కృపలో మమ్మును బలపరిచి రేపమని ప్రార్థిస్తున్నాను.
తండ్రి, ఈ వాక్యం వినుచున్న మా ప్రియులందరినీ దీవించండి. మీ వాక్కు వెల్లడి ఎగుటుతోనే వెలుగు కలుగునన్న లేఖనం అందరిలో నెరవేర్పులోకి తీసుకురండి. యేసునామమున అడిగి వేడుకొని పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? ఈ వాక్య భాగాన రిబ్కా ఇస్సాకుతో మాట్లాడుతూ, హేతు కుమార్తెల వలన నా ప్రాణము విసికినది అంటూ, ఒకవేళ యాకోబు కూడా ఈ దేశంలో ఉన్న హేతు కుమార్తెలను వివాహం చేసుకుంటే ఇక నేను బ్రతకడం ఎందుకయ్యా అన్నట్లుగా ఈమె మాట్లాడుతున్నారు. ప్రాణము విసిగిపోయిన రిబ్కా ఈరోజు మనం వినుచున్న వాక్యం. విసుగుదల కలిగినప్పుడు మనిషి ఎన్నడూ చేయని పనిని చేస్తాడు. విసుగుదల కలిగినప్పుడు మనిషి ఊహించని పని చేయడానికి ఇష్టపడతాడు. ప్రియులారా, అయితే విసుగుదల కలిగినప్పుడు రిబ్కా ఏం చేసిందో చూద్దాం. నిజానికి రిబ్కా ఒక అన్య కుటుంబంలో పుట్టి అన్య కుటుంబంలో పెరిగి భక్తిపరుడు లేక మోసగాడైన మరి ఇస్సాకు గారిని, క్షమించండి, మోసగాడు కాదైనా శ్రేష్టమైన భక్తిపరుడైనటువంటి ఇస్సాకు గారిని వివాహం చేసుకుంది. ప్రియులారా, అన్యురాలుగా ఉండి ఆయన దైవత్వం, ప్రార్థనా జీవితాన్ని చూచి మార్పు నొందింది. ఎక్కడ కూడా ఆమెలో ఒక్క విగ్రహ సంబంధమైనది ఆమెలో కనబడలేదు. అయితే ప్రియులారా, మరి ప్రాణం విసిగిపోయినప్పుడు రిబ్కా మరి మన పితురాలైనటువంటి ఆమె ఎలాంటి నిర్ణయం తీసుకుందో మనం ధ్యానం చేయబోతున్నాం. ప్రియులారా, యాకోబు మరి పద్దనారానికి హారానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ యొక్క రిబ్కమ్మ అంటారు, ఈ హేతు కుమార్తెల వలన నా ప్రాణం విసిగిపోయిందయ్యా అంటున్నారు. అసలు ఎవరు ఈ హేతు కుమార్తెలు, ఏం జరిగింది అని మనం చూస్తే ప్రియులారా, మరి దేవుని వాక్యంలో నుండి 26వ అధ్యాయము 34వ వచనం, ఏశావు 40 సంవత్సరముల వాడైనప్పుడు హిత్తీయుడైన బెయేరి కుమార్తెయగు యహూదీతును హిత్తీయుడైన ఏలోను కుమార్తెయగు బాసెమతును పెండ్లి చేసుకొనెను. వీరు ఇస్సాకునకును రిబ్కాకును మనోవేదన కలుగజేసిరి.
అంటే ప్రియులారా, యాకోబు కంటే ఏశావు వివాహం ముందుగా చేసుకున్నాడు, హిత్తీలను చేసుకున్నాడు అన్నమాట. హిత్తీలు అంటే అప్పటికి వీరు కనాను దేశంలోనే ఉన్నారు. వీరు ఆనాటికి వీరి చేయి పైగా ఉండేది. వారు విగ్రహారాధికులు. ఏశావు పెండ్లి చేసుకుని వారిని గృహంలోకి తీసుకొచ్చినప్పుడట పిల్లరా, వీళ్ళేమో భక్తిపరులు, వాళ్ళేమో భక్తిహీనులు. పైగా మరో విషయం ఏంటంటే, ఈ హిత్తీలేమో కనానులో పుట్టి పెరిగిన వాళ్ళు. ఇప్పుడు ఇస్సాకు కుటుంబమేమో తన తండ్రి కాలంలో దేశం కాని దేశానికి వాళ్ళు ఇచ్చేశారు. కనుక వీళ్ళ జనాంగమేమో ఎక్కువ, వీరి బలగం ఎక్కువ, వీరేమో పరదేశులుగా వచ్చిన వాళ్ళు. కనుక ఏ మాట చెప్పినా, అమ్మా మనం ఇలాగా దేవుని నమ్ముకున్న వాళ్ళం, విగ్రహారాధన చేయకూడదు అంటూ ఒకవేళ రిబ్కా ఉన్న నివారించుటకు ఇష్టపడినా ప్లేరా వాళ్ళు బహుశా వాదోపవాదాలతో రచ్చబండ కార్యక్రమాలు పెట్టుంటారు. బహుశా అందుకే మోషే గారు ఏమని రాశారంటే, వారి వలనంట వీళ్ళ ప్రాణం చాలా విసిగెక్కిపోయిందంట. ఎందుకు చేసుకున్నాం బాబు ఇలాంటి ఆమె, ఇలాంటి కోడంటనంటూ వాళ్ళు మనోవేదనగా పడుతూ ఉండేవారట. అయితే పిల్లరా, మొదటి కొడుకు పెళ్లి విషయంలో మరి ఎన్ని పొరపాట్లు జరిగాయి కదా. అయితే ఇక రెండవ కొడుకు యాకోబు, ఈయన వివాహ విషయంలో మనం జాగ్రత్త పడాలి. అయ్యి బాబోయ్, ఇలాంటి వాళ్ళు చేసుకుంటే మన ఇంటి పరువు ఏమైపోవాలంటూ రిబ్కమ్మ యాకోబుకు సలహా ఇస్తూ, మన్నించండి, ఇస్సాకుతో మాట్లాడుతాయా, నీవు హేతు కుమార్తెలను వివాహం చేసుకునొద్దు యాకోబా, మా అన్నుంటాడు, వాళ్ళ బిడ్డలను వివాహం చేసుకొని పంపివేసింది. చూడండి, మనోవేదన కలిగిన సమయంలో ప్రాణం వారి ద్వారా విసిగెత్తిపోయినప్పుడు ఈ తల్లి ఓ మంచి నిర్ణయాన్ని తీసుకుని ఆ శాపగ్రస్తమైనది లేక ఆ విగ్రహ సంబంధమైన మనుషులు తన గృహంలోకి రాకుండా ఉండాలని యాకోబును రెండు విధాలుగా అక్కడికి పంపేశారు. పిల్లరా, మరి బైబిల్ గ్రంథంలో చాలామంది విసిగెత్తినట్లు విధానాన్ని మనం చూడవచ్చు. చాలామంది విసిగెత్తినప్పుడు ఏం చేశారు మీకు గుర్తుందా? సంసోను ఉన్నాడు. దెలీలా మాటి మాటికి తను కాలు మీద తొడ మీద పరుండ పెట్టుకుని తనను శోధిస్తూ ఉండేది.
తనని విసిగిస్తున్నప్పుడు ఇక ప్రాణం విసిగిపోయినందున అతడు ఏం చేశాడంటే తన యొక్క బలం యొక్క రహస్యమైన జుట్టును గూర్చి ఆమెకు తెలియపరిచాడు. ప్రేమతోనో భయంతోనో భక్తితోనో చెప్పలేదు పిల్లరా. ప్రాణం విసిగెత్తిపోయి ఇక చచ్చిపోదామన్నట్లుగా ఆ పనికి అతడు పూనుకున్నాడు. ఫలితం ఏమైంది? ఆమె జుట్టును కత్తిరించేసి ఫిలిష్తీయులకు కబురు పెట్టింది. ప్రాణం విసిగెత్తిపోయి చేసినటువంటి పని. నా దేవుని పిల్లరా, మరి అలాగనే మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 6వ వచనంలో కూడా మనం ఎరిగినట్లయితే అక్కడ దావీదుతో ఉన్న సేవకులు ప్రాణం విసిగినందున దావీదును రాళ్ళు రువ్వి కొట్టి చంపాలనుకున్నారు. గమనించారు పిల్లరా, ఇక్కడ సంసోనేమో ప్రాణం విసిగి చచ్చిపోవాలనుకున్నాడు, అక్కడ సైనికులేమో దావీదును చంపాలనుకున్నారు. అంటే ప్రాణం విసిగెత్తినటువంటి వారి జీవితంలో జరిగినటువంటి సంభవాలు ఇవి. అందరూ ఇలా ఉంటారనేది నా ఉద్దేశం కాదు, కానీ ప్రాణం విసిగెత్తినటువంటి వారు చేసే పనులు ఎలా ఉంటాయి అని మాత్రమే తెలియజేయుచున్నాను. చూడండి, అయితే మరి రెబెకమ్మను చూడండి పిల్లరా, ఆమె చనిపోదాం అనుకోలేదు. ఈరోజు అనేక మంది జీవితాల్లో చెప్పి చెప్పి అవతలి వ్యక్తి మారకపోతే ప్రాణం విసిగెత్తిపోయి వీళ్ళ జీవితం ఇంతే అని పిల్లరా విరక్తి కలిగి మనసును చంపివేసుకుంటూ జీవించేవారు ఎంతోమంది ఉన్నారు లోకంలో. అయితే దేవుని పిల్లలుగా మనకు ఒక శ్రేష్టమైనటువంటి సూత్రం ఈమె జీవితంలో చూడొచ్చు. ఏంటి ఆ విషయం అంటే, ఈమె ప్రాణం కూడా హేతు కుమార్తెల విషయంలో వేదన నుండి విసిగెత్తిపోయినారు. కనుక ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఈ మొదటి వాని ఏశావు యొక్క వివాహ విషయం ద్వారా మేము ఎంతో నలిగిపోయాం, అయితే మరలా అలాంటి పొరపాట్లు మేము పడకూడదని చెప్పి యాకోబును ఏం చేశారంటే పిల్లరా, మరి యాకోబును అయ్యా నీవు హేతు కుమార్తెలను మాత్రం వివాహము చేసుకునొద్దు, వాళ్ళు విగ్రహారాధికులయ్యా, మనం దేవుని బిడ్డలం గనక విగ్రహాలకు సంబంధించిన వారిని దేవుని పిల్లలుగా మనతో వారు ఎలా ఉంటారని చెప్పి పిల్లరా వారికి వేరుగా, వారికి భిన్నంగా మరి సొంత ప్రాంతానికి స్వజనుల మధ్యలోకి కొడుకును పంపించి అక్కడ వివాహం చేసుకో, అక్కడ నుండి ఒక బిడ్డను కోడలుగా తీసుకురా అంటూ ఈ తల్లి తెలియపరిచింది. పిల్లలు, ఇది జరిగినటువంటి విషయం. అయితే ఇక్కడ నేర్చుకునేటువంటి పాఠం ఏంటంటే, వారి ప్రాణాలు విసిగినప్పుడు దావీదు సేవకులు దావీదును చంపాలనుకున్నారు, సంసోను ప్రాణం విసిగెత్తిపోయినప్పుడు చావాలనుకున్నాడు. కానీ రిబ్కా అలా చేయలేదు. ప్రార్థనాపూర్వకంగా సమయోచితమైన ఆలోచనతో మంచి నిర్ణయం తీసుకుంది. మనోవేదన కలిగేటట్లుగా హేతు కుమార్తెలను చేసుకునలేదు. పిల్లరా, మరి శ్రేష్టమైనటువంటి మరి అన్న కూతుర్ని వివాహం చేసుకున్నారు. వారి ద్వారా అంటే వారి వ్యక్తిత్వాలు కొన్ని లోపాలు ఉండినప్పటికీ వారి ద్వారా 12 మంది గోత్రకర్తలు లోకానికి అడుగుపెట్టారు. దేవునికి స్తోత్రం. చూసారా, సెలక్షన్ ఎప్పుడైతే బాగుంటుందో ఎలక్షన్ ఉండదండి. సెలక్షన్ సరి లేకపోతే డైలీ ఇంట్లో ఎలక్షన్లు ఉంటాయి. కనుక దేవుని బిడ్డలుగా మన జీవితంలో విసుగెత్తినప్పుడు తొందరపాటు ఆలోచనే కాకుండా ఆ విసుగెత్తినప్పుడు ప్రార్థనాపూర్వకంగా మనం ఒక్క ఆలోచన చేయగలిగితే దేవుడు మంచి సమయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చి నడిపిస్తారు. ఆ కృపచేత దేవుడు మనలందరినీ బలపరిచి భద్రపరచునుగాక. ఆమేన్. తండ్రి దేవా స్తోత్రం. దీవించి ఆదరించి బలపరిచి వాక్కు చేత మాతో మాట్లాడి అయ్యా మమ్మల్ని అందరినీ నూతనం చేసినందుకు స్తోత్రం. మేలుకరంగా మార్చండి. యేసునామములో ఈ ప్రార్థనలు ఏకీభవించిన వారందరినీ దీవించండి. ఆమేన్.